ఒక తప్పుడు కేసు, ఒకడి రాజకీయ స్వార్థం, ఒకడు ముఖ్యమంత్రి పీట ఎక్కటం కోసం ఒక తప్పుడు కేసు పెట్టి ఒక రాజకీయ వికృత క్రీడని ఆడి ఒక దళిత యువకుడిని 5 సంవత్సరాలు జైల్లో మగ్గే విధంగా మార్చిన కథ. ఆ కథ ఏంటా అనుకుంటున్నారా? ఆ దళిత యువకుడు ఎవరా అనుకుంటున్నారా? ఆ స్వార్థపు రాజకీయ నాయకుడు ఎవరా అనుకుంటున్నారా? ఇంకెవరో కాదు, మనందరికీ బాగా తెలిసిన వ్యక్తి, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేసి 16 నెలలు జైలు జీవితం గడిపిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆ స్వార్థపు రాజకీయ నాయకుడు. అక్టోబర్ 25, 2018న విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో, నాకు తెలిసి మధ్యాహ్నం ఆ సమయంలో, జనిపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీను, ఈ కోడికత్తి శ్రీను అనే ఒక వ్యక్తి, ఒక దళిత యువకుడు విశాఖ ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి మీద కోడి కత్తి లాంటి ఒక కత్తి తీసుకొని దాడి చేశాడు అని, జగన్మోహన్ రెడ్డి ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోయాడు అని, ఆ కోడి కత్తికి ఏమన్నా విషం పూసారేమో, కోడులను చంపేదానికి ఏదైతే విషాన్ని వాడతారో కోడి పందాలు వేసినప్పుడు అటువంటి విషం ఏమన్నా పూసారేమో అని హుటాహుటిన విశాఖపట్నంలో హాస్పిటల్ ఉన్నా సరే విశాఖపట్నం హాస్పిటల్లో కనీసం చిన్న మెడికల్ చెకప్ కూడా చేపించకుండా హుటాహుటిన వెంటనే హైదరాబాద్కి పంపించేసి జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ కోమా పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. డాక్టర్లు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందని చెప్తున్నారు. అసలేమైపోతుంది Andhra Pradesh రాష్ట్రంలో? ఏంటి హత్యా రాజకీయాలు? జగన్మోహన్ రెడ్డిని చంపేస్తారా? ఇది కేవలం చంద్రబాబు నాయుడు చేసిన కుట్ర. జగన్ని హతమార్చాలని ఒక ప్లాన్ వేశాడు, జగన్ని అడ్డు తొలగించుకోవాలని ఒక ప్లాన్ వేశాడు. అసలు జగన్ లేకుండా చేస్తే మనకి ఎవడు అడ్డు లేకుండా ఉంటాడని చంద్రబాబు నాయుడు భారీ కుట్రకి తెరదీశాడు. ఆ కుట్రలో భాగమే విశాఖ ఎయిర్పోర్ట్లో ఒక దళిత యువకుడిని పెట్టి కావాల్సుకొని, అది కూడా చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం వాళ్ళు ఎవరైతే అక్కడ విశాఖ ఎయిర్పోర్ట్లో ఒక రెస్టారెంట్ ఉందో ఆ రెస్టారెంట్లో పనిచేసే యువకుడిని ఒక పావుగా వాడి ఆ యువకుడిని ఉసిగొల్పి జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేయించారు అని ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, సాక్షి ఛానల్ కానీ, సాక్షి పత్రిక కానీ, జగన్మోహన్ రెడ్డి పక్కనున్న తాపేదారులు కానీ, చెంచాగాళ్ళు కానీ, 5 రూపాయలు చిల్లరగాళ్ళు కానీ, ఎవరైనా సరే, ఆడెవడైనా సరే ఒక పెద్ద హై రాజకీయ డ్రామాను క్రియేట్ చేశారు. కోమాలోకి వెళ్ళిపోతున్న జగన్మోహన్ రెడ్డి, లీటర్లు లీటర్లు కారిపోతున్న రక్తం, రక్తం ఆగట్లేదు, దాన్ని ఏ విధంగా ఆపాలో తెలియట్లేదు. కుట్లు కూడా పడ్డాయి జగన్మోహన్ రెడ్డి భుజానికి. ఒక 3 సెంటీమీటర్లు 4 సెంటీమీటర్ల లోపలికి కత్తి దిగిపోయింది పదనంగా. అది భుజానికి తగిలింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సేవ్ అయ్యారు. కోలుకునేదానికి ఒక వారం రోజులు టైం పట్టుద్ది. అదే ఏ గొంతుకో, ఏ గుండెల్లోనో, ఏ పొట్టలోనో, ఏ డొక్కల్లోనో గుచ్చితే ఏంటి పరిస్థితి? చంద్రబాబు దీనికి సమాధానం చెప్పు.
అని 2018 అక్టోబర్ 25వ నాడు సంఘటన జరిగితే ఎన్నికలకు ముందు ఇదే అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు రోజు ఎన్నికలకు వెళ్ళారు. ఆ రోజు పాపం అమాయకుడైన దళిత యువకుడు జనపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీను, ఆ రోజు వాళ్ళు బెదిరించి చెప్పారో భయపెట్టి చెప్పించారో మనకు తెలియదు, కానీ నాకు జగన్ అంటే అభిమానం, జగన్మోహన్ ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పేసి నేను ఏదో ఆలోచనతో పిచ్చి పని చేశాను అనేదో చెప్పాడు. అతను అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు. 5 ఏళ్ళు జైలు జీవితం గడిపాడు దళిత యువకుడు జనపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీను. అక్కడ prime of evidence, prime of witness, అసలు ఆ కేసు పెట్టింది ఎవరా అంటే జగన్మోహన్ రెడ్డి. సాక్షి విట్నెస్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, బాధితుడు ఎవడయా అంటే జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు దాడి జరిగింది ఎవరి మీద అంటే జగన్మోహన్